ప్రపంచవ్యాప్తంగా బిలియనీర్ల సంపద రెండు వేల ఇరవై నాలుగులో రెండు ట్రిలియన్ డాలర్లు పెరిగి పదిహేను ట్రిలియన్ డాలర్లకు చేరుకుందని ఆక్స్ఫామ్ ఇంటర్నేషనల్ తన నివేదికలో వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో బిలియనీర్ల సంపద మూడు రెట్లు వేగంగా పెరిగిందని తెలిపింది. స్విట్జర్లాండ్లోని దావోస్లో ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం కోసం అత్యంత ధనవంతులు చేరుకున్న నేపథ్యంలో ఆక్స్ఫామ్ ఈ వివరాలు వెల్లడించింది.
ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం డబ్ల్యూఈఎఫ్ తొలి రోజున ఆక్స్ఫామ్ ఇంటర్నేషనల్ కీలక విషయాలు వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అసమానతలకు సంబంధించి ఏటా డబ్ల్యూఈఎఫ్ వార్షిక సమావేశం తొలి రోజున ఆక్స్ఫామ్ నివేదిక విడుదల చేస్తుంది. ఈ ఏడాది టేకర్స్ not makers శీర్షికతో ఆక్స్ఫామ్ ఇంటర్నేషనల్ నివేదిక విడుదల చేసింది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా బిలియనీర్ల సంపద భారీగా పెరిగినట్టు తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో బిలియనీర్ల సంపద రెండు ట్రిలియన్ డాలర్లు పెరిగి పదిహేను ట్రిలియన్ డాలర్లకు చేరుకుందని వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు రెట్లు వేగంగా కుబేరుల సంపద పెరిగిందని అందులో తెలిపింది. మరోవైపు పేదరికం నుంచి చాలా తక్కువ మంది బయటపడ్డారని పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల నాలుగు మంది కొత్తగా బిలియనీర్లు అయ్యారని ఆక్స్ఫామ్ తెలిపింది. ఇందులో ఆసియాలోనే నలభై ఒక్క మంది ఉన్నారని పేర్కొంది. గతేడాది ఆసియాలోనే బిలియనీర్ల సంపద రెండు వందల తొంభై తొమ్మిది బిలియన్ డాలర్లు పెరిగిందని ఆక్స్ఫామ్ వెల్లడించింది. సగటున వారానికి నలుగురు బిలియనీర్లు అవుతున్నారని, ఈ దశాబ్దంలోపు కనీసం ఐదుగురు ట్రిలియనీర్లు అవుతారని ఆక్స్ఫామ్ అంచనా వేసింది. గ్లోబల్ నార్త్లోని అత్యంత ధనవంతులైన ఒక శాతం మంది రెండు వేల ఇరవై మూడులో ఆర్థిక వ్యవస్థల ద్వారా గ్లోబల్ సౌత్ నుంచి గంటకు ముప్పై మిలియన్ డాలర్లు పొందారని పేర్కొంది. బిలియనీర్ల సంపదలో అరవై శాతం వారసత్వంగా, గుత్తాధిపత్యం లేదా ఆశ్రిత సంబంధాల నుంచి ఉద్భవించిందని ఆక్స్ఫామ్ తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో బిలియనీర్ల సంపద రోజుకు సగటున ఐదు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు పెరిగిందని ఆక్స్ఫామ్ నివేదిక తెలిపింది. బిలియనీర్ల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల అరవై ఐదు ఉండగా గతేడాది రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిదికి పెరిగిందని పేర్కొంది. ప్రపంచంలోని పది మంది అత్యంత ధనవంతుల సంపద రోజుకు సగటున దాదాపు వంద మిలియన్ డాలర్లు పెరిగిందని వెల్లడించింది. ఈ కుబేరులు రాత్రికి రాత్రే తమ సంపదలో తొంభై తొమ్మిది శాతం కోల్పోయినా బిలియనీర్లుగానే ఉంటారని ఆక్స్ఫామ్ తెలిపింది. బిలియనీర్ల సంపద మూడు రెట్లు పెరగడమే కాకుండా వారి శక్తి కూడా పెరిగిందని Oxfam International executive director Amitabh Behar తెలిపారు. కొద్దిమంది దగ్గరున్న అపారమైన సంపదతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సామాన్య ప్రజలు నలిగిపోతున్నారని ఈ నివేదిక ఓ మేలుకొలుపని వివరించారు. ప్రతి దేశంలో ఉపాధ్యాయులపై పెట్టుబడి పెట్టడానికి, మందులు కొనటానికి, మంచి ఉద్యోగాలను సృష్టించడానికి అవసరమైన డబ్బు అత్యంత సంపన్నుల బ్యాంకు ఖాతాలకు వెళుతోందని బెహర్ అన్నారు. ఇది ఆర్థిక వ్యవస్థకే కాకుండా మానవాళికి కూడా మంచిది కాదని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రోజుకు ఆరు పాయింట్ ఎనిమిది ఐదు డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తున్న వారి వాస్తవ సంఖ్యలో పెద్దగా మార్పు లేదని ప్రపంచ బ్యాంక్ డేటాను ఉటంకిస్తూ ఆక్స్ఫామ్ పేర్కొంది. మూడు వందల అరవై కోట్ల మంది దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నారని తెలిపింది. బిలియనీర్లకు సంబంధించి ప్రస్తుత వృద్ధి రేటు ఇలానే కొనసాగితే, అసమానత తగ్గకపోతే పేదరికాన్ని అంతం చేయటానికి వందేళ్లకు పైగా పడుతుందని ప్రపంచ బ్యాంక్ తన నివేదికలో ఇటీవల అంచనా వేసింది. ఆక్స్ఫామ్ నివేదిక నేపథ్యంలో అసమానతను తగ్గించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వాలు అత్యంత ధనవంతులపై పన్నులు విధించాలని హక్కుల సంఘాలు డిమాండ్ చేశాయి.